గూగుల్తో చారిత్రాత్మక ఒప్పందము అంటూ ఈనాడులో హెడ్డింగు కథనం. అట్లాగే ఆంధ్రజ్యోతిలో hello welcome A P okay Google అని అందులో అయితే ప్రపంచ దేశాల్లో చర్చనీయాంశం అయ్యిందంటూ గూగుల్తో ఒప్పందం అన్నటువంటిది. సుమారు రెండు లక్షల మంది IT నిపుణులకు ఇక్కడే అవకాశం, కొలువులు వస్తాయి, ఉపాధి లభిస్తుంది అనేటటువంటి విధంగా. అసలు ఈ ఒప్పందం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అదానీ వాళ్ళు డేటా సెంటర్ విశాఖలో పెడతామనంటే, సరే మీరు డేటా సెంటర్ పెడతారు, మంచిదే, చాలా మంచిదే, కానీ దానివలన యువతకు ఉద్యోగాలు ఏ విధంగా వస్తాయి, ఎన్ని ఉద్యోగాలు వస్తాయి, అది మాకు సమాధానం కావాలి అనేటటువంటి విధంగా అప్పుడు చర్చలు జరిగాయి. మేము మీకు భూములు ఇస్తాము, రాయితీలు ఇస్తాము, ఎలక్ట్రిసిటీ అట్లాగే వాటర్ స్పెషాలిటీ ఇవన్నీ కల్పిస్తాం కదా, మరి ఎంత మీరు ఎంత పెద్ద డేటా సెంటర్ పెట్టినా సరే రెండు వందల కంటే ఎక్కువ ఉద్యోగాలు అక్కడ నిపుణులను తీసుకునేటటువంటి అవకాశం లేదు కదా, మరి ఏ మాత్రం దానికి మీరు వేల కోట్ల రూపాయలు మీకు మేము రాయితీలు ఇవ్వాలి, రాష్ట్ర ప్రభుత్వ ఖజానా అంటే రాష్ట్ర ప్రభుత్వం ఆ విధంగా ఇదవుతుంది కదా, ఇబ్బంది పడుతుంది కదా, మరి IT హబ్గా దీన్ని తీర్చిదిద్ది ఇరవై ఐదు వేల ఉద్యోగాలు మీరు ఇస్తాము అని అంటే మేము దానికి ఓకే చేసి ఓకే చెప్తాము, కమిట్ అవుతాము అని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండే సమయంలో అంటే అదానీ గారితో ఆ విధంగా వాళ్ళు కూడా ఓకే అంటే ఒప్పందం కుదుర్చుకున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఐదు వేల ఉద్యోగాలను ఇప్పిస్తామని అంటే దాని గురించి ఒప్పందం కుదుర్చుకున్నారు. అదాని వాళ్ళు కూడా దాంతో ఓకే అన్నారు. మరి ఇదే అదానీ డేటా సెంటరు గూగుల్, అట్లాగే అదానితో గూగుల్ టైఅప్, అలాగే గూగుల్తో రైడన్ టైఅప్ అయ్యింది. వచ్చే ఉద్యోగాలు రెండు వందలు అని అంటున్నారు, మరి రెండు లక్షలు కాదు అని అంటున్నారు వైసీపీ వాళ్ళు. అలాగే ప్రజలు కొంతమంది అనుకుంటున్నటువంటిది. మరి ఈ విధంగా ఎట్లా లేని దాన్ని ఇంతలా చేస్తారు? అది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒప్పందం కుదిరితే దాన్ని ఆయన పేరుని ఆ క్రెడిట్ని ఈ వీళ్ళు ఉపయోగించుకుంటున్నారు అనేటటువంటి విధంగా వైసీపీ వాదన, అలాగే కొంతమంది ప్రజలు కూడా అనుకుంటున్నటువంటిది. మరి హైదరాబాదులో కూడా దే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి హయాంలో సైబర్ టవర్స్ శంకుస్థాపన చేశారు ఆయన, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు. మరి అక్కడ IT కంపెనీలకు లేఖలు రాశారు, సుమారుగా రెండు వందల IT IT కంపెనీలకు నాలుగు వందల కోట్ల వరకు కూడా IT ఉత్పత్తులే లక్ష్యంగా చేశారు ఆయన. మరి ఆ తర్వాత మీరు వచ్చిన తర్వాత నేనే సైబర్ టవర్స్ నిర్మించాను, నేనే అక్కడ హైదరాబాదులో అవన్నీ కూడా తయారు చేయించాను అనేటటువంటి విధంగా మీ క్రెడిట్లో వేసుకోవటం అన్నది మీకు అది అలవాటే అని వైసీపీ వాళ్ళు అంటున్నారు. ఉన్న వాటినే తప్పించేస్తున్నారు.
గవర్నమెంట్ మెడికల్ కాలేజీలను పదిహేడు మెడికల్ కాలేజీలు తెస్తే పది మెడికల్ కాలేజీలను ప్రైవేటు వ్యక్తులు మీ అను అనుచరులకు కట్టబెట్టేస్తున్నటువంటి పరిస్థితి. మరి విశాఖ స్టీల్ ప్లాంటు ప్రైవేటు పరం చేసేటటువంటి పరిస్థితి, వ్యవస్థలు వాలంటరీ వ్యవస్థ కావచ్చు, సచివాలయ వ్యవస్థ కావచ్చు, నిర్వీర్యం చేసేటటువంటి పరిస్థితి. ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఉన్న వాటినే తీసేస్తే ఇంకా నేను అది తెచ్చాను ఇది తెచ్చాను అని వేరే వాళ్ళ క్రెడిట్ మీ అకౌంట్లో వేసుకుంటున్నారు అని వైసీపీ వాళ్ళు అంటున్నారు. దానిపైన మీరేమంటారు? కామెంట్ చేయండి. నమస్తే.